ఇక్కడ పందుల బండి, ఇది పందులది పెద్ద కంటైనర్ అనమాట. ఇది అయిపోయింది మొత్తం బండి అయిపోయింది. ఓ వెనకపోతుంది. పందులు చూడు ఎట్లా అరుస్తున్నాయో.
దెబ్బ దిగితే
లుంగి తాతకి జై, లుంగి తాతకి జై. రైల్వే ట్రాక్ పైన ఈ బండ్లు పోతాయి కాబట్టి డీజిల్ అయిపోయిందంట పాపం, ఇలా బాధ ఇల్లది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truck vlogs. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం ఇక్కడ నుంచి. మనకి బార్డర్ దాటేసి అవతల పోయిన తర్వాత బంక్ ఉంటుంది. ఆ బంక్లో డీజిల్ కొట్టించుకొని బట్టలు పిండుకునేంత టైం ఉన్నదనుకో బట్టలు పిండుకుంటాం, లేదనుకో బయలుదేరి వెళ్ళిపోతాం. ఎందుకంటే నైట్ నో ఎంట్రీ అయిపోయిన తర్వాత బండ్లు బయలుదేరి వెళ్ళిపోవాలి. ఓకే, ఏంటి ఏంటి నేను అమ్ముతానికి వచ్చింది పాపం, ఆయనకి గిరాకీ చేస్తే ఆయన కొంచెం సంతోషపడతాడు. కిత్నా 20 రూపాయ దేదో.
20 रुपया सब लगा तो
సూపర్ थोड़ा सूखा है,
ठीक।
ठीक है।
अब तो गुस्सा हो गया ना।
नहीं नहीं वो खाते नहीं, मैं खाते। చలో ఎక్కు. చూస్తారు కదా ఆడ బార్ గేట్లు ఉంటాయి, గేట్ వేస్తారు, ఆ కర్ర ఉంటుంది, ఆ కర్రతో ఇట్లా నూకుతాడు అంతే. ఆయన ఇసుంట దగ్గరకు వచ్చి కూడా నూకాడు మళ్ళీ, ఆ దూరం నుంచే ఆ కర్రతో ఇట్లా అంటాడు అంతే.
అంతే
20 రూపాయలు ఇట్లా బయటికి పెడితే కథం తీసుకుంటాడు, మళ్ళీ ఆ కర్ర అటు గుంజుకుంటాడు. డబ్బులు తీసుకునేట ఆయన ఒక ఆయన, ఇవతల సైడ్ ఒక ఆయన, ఆడ కర్ర గుంజేట ఆయన ఒక ఆయన, మళ్ళీ ఆడ కూర్చొని కర్ర గుంజేట ఆయన పెద్ద సారు లేవాడు కుర్చీలంగా, ఇట్లనే ఆయన పని. తాతకు ఆ పనప చెప్పాలి కర్ర గుంజేది. లే మన కాంటా పెట్టిన పేపర్ తీసుకొని పోయి అక్కడ అవుట్ చేయించుకొని వచ్చి ఇక్కడ గేట్లు ఇస్తే మన బండి పంపిస్తారు. ఇక్కడ 8:30కు వచ్చినాం. ఇక్కడ హోటల్ ఉంటే బండ్లు చాలా బండ్లు ఆగి ఉన్నాయని చెప్పేసి ఇక్కడనే ఆపుకున్నాం. గోవాటి ఎట్లాగో నో ఎంట్రీ కదా, 10, 10:30కు అట్లా వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుని ఇక్కడ పెట్టుకున్నాం. 11:30 అవుతుంది, బయలుదేరుతున్నాం. మాకు యాక్చువల్లీ ఇక్కడ తుమ్లాంగ్ రోడ్ అని చెప్పినా కదా, అక్కడి నుంచే వెళ్ళాలి మనం. ఇక్కడ నుంచి రోడ్డు మొత్తం బ్రిడ్జి కూలిపోయి బండ్లన్నీ జామ్ అయిపోయినాయంట, అవతల సైడ్ ఇవతల సైడ్ అన్ని బండ్లు అట్లా తిరిగి ఇట్లా వస్తున్నాయంట. మళ్ళీ ఆఫ్లాంగ్ నుంచి మనం కూడా ఇప్పుడు ఆఫ్లాంగ్ నుంచే పోవాలి. తాతకు ఆ రూట్ అంటే భయం.
ఏ రోడ్డు?
ఆఫ్లాంగ్ రోడ్డు మన అప్పుడు వన్ వేల సింగిల్ వేలో వచ్చాం చూడు, అక్కడ కూడా జాము బాగా అయిపోయింది.
మా డేంజర్ రోడ్డు అది.
మనం ఒక దగ్గర 2 రోజులు అయినాం, ఇంకో దగ్గర 3 రోజులు అయినాం జామ్లో. స్ట్రేట్ పోతే గోవాటి మనకు 36 కిలోమీటర్లు ఉంది. ఇంకా మనం రంగియా ఇట్లా అంతా దాటేసి వచ్చినాం. ఇక్కడ నుంచి లెఫ్ట్ పోతున్నామో తేజ్పూర్, స్ట్రేట్ వెళ్ళిపోతున్నామో మనకి గోవాటి. ఇక ఏమైందో నాయన, ఇదంతా traficjaam అవుతుంది ఈ రోడ్లో. ఇంత రాత్రి పూట కూడా మధ్యరాత్రి 1 అవుతుంది. ఇక్కడ చూస్తారు కదా అక్కడ దాకా బండ్లు చిన్నగా ఇట్లా ఇట్లా ఊకుంటూ ఊకుంటూ పోతున్నాయి. దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్ల దాకా లైన్ ఉన్నట్టుంది ఇట్లనే. రోడ్డు చూడరు అంతా ఖరాబ్ అయిపోయింది.
ఇట్లాంటి గుంతల రోడ్లలో గివి గివి ఎత్తేసి కూడా పోయినాం అనుకో బండలు, మన ముందే గ్రానైట్ కాబట్టి క్రాక్ వస్తాయి, చిన్న చిన్న క్రాక్లు. అమ్మ అయ్యా ఏం ఊగుతుందో బండి, మంచిగా హాయిగా నిద్ర వస్తుంది ఇట్లా ఊగుకుంటూ ఊగుకుంటూ పోతే బండి. తాతయ్య చూడు మంచి గుడ్డు స్లీప్లు ఉన్నాడు హ్యాపీగా. ఇట్లా బండి ఊగితే మంచి జోలపాట కొట్టినట్టే అనిపిస్తుంది, జో జో అని. జో కొడితే నిద్రపోతారు చూడు చిన్నపిల్లలు, అట్లుంటుంది ఉయ్యాలే చూపినట్టు. చూడుర్రి 1 గంటలకి మధ్యరాత్రి 1 గంటలకి ఇగో బండ్లన్నీ ఇక్కడ సైడ్ కాపుకోరు. ఛాయ్ షాపులు ఇంత మధ్యరాత్రి కూడా ఛాయ్ షాపులు ఓపెన్ చేసి పెడతారు. ఓన్లీ లారీల కోసం మాత్రమే. నైట్ ఓన్లీ లారీలు మాత్రమే ఆగి ఛాయలు తాగుతాయి, ఎవరు కూడా ఆగరు. కార్లలో ఆటోలలో ఎవ్వరు ఉండరు. ఓన్లీ లారీలు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కోసమే ఇక్కడ మొత్తం అన్నీ ఓపెన్ చేసి పెడతారు షాపులు. ఎందుకంటే ఈ గువాహటికి మొత్తం నో ఎంట్రీ ఉంటుంది డే టైంలో కాబట్టి నైట్ టైంలోనే బండ్లన్నీ వస్తాయి ఒకటేసారి. దగ్గర దగ్గర అటు ఒక 50-60 బండ్లు 100 బండ్ల దాకా ఆగుతాయి, ఒకటేసారి వస్తాయి. నైట్ వస్తూనే ఉంటాయి కంటిన్యూగా 100 బండ్లు 200 బండ్లు ఎన్ని వస్తాయో తెలియదు, మనం కౌంట్ చేసి చెప్పలేము. అట్లా కంటిన్యూ వస్తుంటాయి కాబట్టి షాపుల అందరూ కూడా ఓపెన్ చేసి పెట్టుకుంటారు నైట్ టైం గిరాకాలకి. బిజినెస్ ఇక నైట్ బిజినెస్ వాళ్ళకి, ఛాయలు అమ్ముకోవడం, సిగరెట్లు, పాన్ పరాకులు అయ్యోటి ఇయ్యోటి. మనం బ్రహ్మపుత్ర నది దగ్గరికి వచ్చినాము. ఇక్కడ ఈ బ్రిడ్జి ఐరన్ బ్రిడ్జి ఉంటుంది. ఇక్కడ ఫుల్ టర్న్ తీసుకోవాలి. ఇక్కడ వేరే బండి వచ్చింది అనుకో కట్ కాదు, ఒక బండి అయితేనే కట్ అవుతుంది. కార్లు ఇంకో లారీ వస్తే మాత్రం ఇక్కడ పర్ఫెక్ట్ కటింగ్ దొరకదు. చూస్తారు కదా ఐరన్ బ్రిడ్జి, కింది నుంచో రైల్వే ట్రాక్ ఉంటుంది, రైలు పోతుంది కింది నుంచి, పైనుంచో మన బండ్లు పోతాయి. మొత్తం నది చాలా లెంత్ ఉంటుంది అనమాట ఐరన్ బ్రిడ్జ్. అందుకని స్టాండర్డ్ చేసారు, కింద రైల్వే ట్రాక్, పైన ఈ బండ్లు పోతాయి కాబట్టి రెండు విధాలుగా యూజ్ చేస్తారు దీనికి. అందుకనే సపోర్ట్ గట్టిగా ఇచ్చారు. చూడు ఎంత బందోబస్తు చేసారో ఐరన్ పిల్లర్లు పెట్టి. ఓన్లీ ఇటు పోయేటప్పుడు మాత్రమే ఇట్లుంటుంది, అటు వచ్చేటప్పుడు బ్రిడ్జి నార్మల్గానే ఉంటుంది. అటు సైడ్ వచ్చేటప్పుడు రైల్వే ట్రాక్ ఇట్లా ఏమి ఉండదు కింద కాబట్టి నార్మల్ బ్రిడ్జ్ చేసారు. కథం బ్రిడ్జి కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనకి కామాఖ్య టెంపుల్ అయితే చాలా దగ్గర, 7 కిలోమీటర్స్ ఉంటుంది. ఒకసారి చూపిస్తాం మ్యాప్ కొట్టి. ఇక్కడ చూస్తారు కదా కామాఖ్య టెంపుల్. ఈ నుంచి మనం అక్కడ లెఫ్ట్ తీసుకొని పోతే చక్కగా ఒకటే రోడ్డు కామాఖ్య టెంపుల్, 8 కిలోమీటర్స్ 14 నిమిషాలు. ఇక్కడ ఆపుకొని కూడా పోయి రావచ్చు, కానీ ఈ రాత్రిపూట ఏం పోతాం మనం, ఏమన్నా డే టైంలో అయితేనే ఓపెన్ ఉంటుంది. చూస్తారు కదా ఘాట్ రోడ్ స్టార్ట్ అయిపోయింది. మొత్తం బండ్లు ఇక్కడ జామ్ అయిపోయినాయి, ఏమైందేమో. క్యావా బాయ్, బండ్లు మొత్తం జామ్ అయిపోయినాయి. పోయి పోయి ఘాట్ రోడ్లోనే అయిపోయినాయి రా నాయన.
బండి ఖరాబ్ అయినట్టుంది, డబ్బా బండి ఖరాబ్ అయినట్టుంది. ఈ కరీనా బాక్స్ బండి ఖరాబ్ అయినా అది.
ఏ పడుతుందా? పడుతుంది, దీనిపై ఇట్లా పడుతుంది, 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 బండి పడుతుంది, అది పడుతుంది అబ్బా, కారు పడుతుంది. కానీ కారు ఆయన భయపడుతుండు. ఖరాబ్ అయితే గాడి ఇంకో ఖరాబ్ అయిన బండికి వచ్చి చూడు పేపర్లు ఉన్నాయి గీపర్లు ఉన్నాయని చెక్ చేస్తారు వీళ్ళు. ఏం చెప్పాలి, ఇట్లా ఉండదు. ఆడిసి ఇబ్బందులు ఆయన ఇబ్బందులు ఆడుంటే ఇవి ఉన్నాయి అవి ఉన్నాయని చెక్ చేస్తున్నారు. ఏ కారు పడుతుంది రమ్మర్రా అయ్యా, ఇంత అదిరిపోకూడు రాబయ్యా నువ్వు రా రా. మరి నువ్వు గిత్త అదురుంటే ఎట్లా నడుపుతావు ఆయన?
దోస్తులు చూస్తురుగా ఈడ ఈ డీసీఎం అయిపోయింది. అది అయిపోవడం వల్ల ఈడ పందుల బండి, ఇది పందులది పెద్ద కంటైనర్ అనమాట. ఇది కంటైనర్ డబ్బాలు ఉంటాయి కదా మన కార్లు వేసుకోపోయే దాన్నే, కానీ పందుల బండిలా తయారు చేసి దా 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 రాణి రాణి
అట్లా కూడా కష్టమే చూడు.
చూస్తురుగా బండి ఎంత పొడుగుందో చూడరు. దగ్గర దగ్గర ఎట్లేదైనా కానీ ఆ నుంచి ఇందాక పందులు ఎట్టరుస్తున్నాయి, వా వా అంటున్నాయి. ఇది కట్టు కావాలంటే అసలు ఈడ బండి లేకపోతే కట్ అవ్వు, కానీ ఈ బండి ఖరాబ్ కావడం వల్ల ఇది కట్ అవుతలేదు. ఓ అమ్మ ఎంత పొడుగు ఉంది చూడు ఆయన. ఇది చేయబట్టి మొత్తం బండ్లన్నీ ఫుల్ జామ్ అయినాయి, టైర్లు తిరుగుతున్నాయి, కటింగ్ సరిపోతలేదు. ఇంత ప్లేస్ వదిలిపెట్టినా కానీ అది బండి కట్ కాలేకపోతుంది. పోనీ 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 పోనీ, అయ్యి అయిపోయింది మొత్తం బండి అయిపోయింది. ఓ వెనకపోతుంది. పందులు చూడు ఎట్ట అరుస్తున్నాయో. ఇక్కడ సైడ్ వాళ్ళు అందరూ పందులే తింటారు ఇక్కడ మేఘాలయలో మొత్తం. ఓ దాన్ని తగిలింది, అక్కడ గుద్దుకుంది, అటు పోరా అటు పోరా. డివైడర్ గుద్దింది, అయినా కానీ కట్ అవుతలే. రాని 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 పందుల బండి. ఇటు పోతానో ఇటు డీసీ ఉంది, అటు పోతే డివైడర్ ఉంది. మధ్యరాత్రి పూట ఏంది ఇది డ్రైవర్ల బాధలు చీకట్ల. 2:30 అవుతుంది టైము.
డీజిల్ అయిపోయిందంట పాపం. వీళ్ళ బాధ వీళ్ళది, వాళ్ళ బాధ వాళ్ళది. ఇప్పుడు ఈ డీజిల్ పోతే ఇది వెళ్ళిపోయింది అనుకో, ఆ బండి ఈజీగా పోతుంది. స్టార్ట్ అయింది దారు చూడు, పంపు కొట్టేసరికి ఎట్ట.
అవునా?
నా ఇప్పటికే ఈ షేక్ దెబ్బ ఉంది, మా వాళ్ళు ఓవర్ కొడతలేరు. ఏమో ఏదైతే అదైందని చెప్పేసి ఆడు స్టార్ట్ చేస్తుండు. ఆ స్టార్ట్ చేసేటప్పుడు పంపు దమ్మ దమ్మ కొట్టాలి, ఓవర్ కొడతలేడు.
అదే ఆట అవుతుందిగా.
ఆడ స్టార్ట్ చేస్తుంటే స్టార్ట్ అవుతలే. మా ఆవురబ్బాయి అని చెప్పి నేను రప్ప రప్ప కొట్టినా, దెబ్బకే స్టార్ట్ అయింది. మళ్ళీ అది కొత్తగా వచ్చిండట, ఫస్ట్ ట్రిప్ అంట.
అదే
ఓ పందుల బండి ఇగో ఇదే. ముందర బండి ఖరాబ్ అయ్యేసరికి ఈ బండి కట్ అవుతలేదు.
3 ఫ్లోర్లు ఉన్నది.
చూడు తక్కువ పొడవు లేదు, ఎంత పొడవు ఉంది చూడు రే. ఈ బండి కట్టు కాక ఆడ బండ్లన్నీ జామ్ అయిపోయినాయి.
ఏంటి అన్ని పందులా?
పందులు పందులు పందుల లోడు.
అందులో అమ్మ అన్ని పందులు మళ్ళీ ఉత్తరపోతున్నట్టు
మరి ఎట్లుంటది?
పెద్ద పని అడకట్టండి అన్ని పోసినా నిమ్మలంగా అడుగు.
మన బండ్లే కష్ట కష్టం కట్ అవుతాయి. ఇంకా అది అటనా ఇటనా అటనా ఇటనా ఇబ్బంది ఇబ్బంది అయిపోయాయి.
రైట్ రైట్ రైట్.
చేపల బండి, చేపల బండి ఆంధ్ర నుంచి. మామూలుగా రోడ్ల మీద బండ్లు అనేవి ట్రబుల్ ఇచ్చినప్పుడు కానీ, అట్లనే ఇప్పుడు బండ్లు ఆగిపోయినప్పుడు కానీ, అట్లాంటప్పుడు పోవాలి. పోయి వాళ్ళకి ఏమైనా సాయం అవుతుందా ఏందవుతుంది అనేది చేయాలి. దిగు దిగు అని అంటే బండే దిగుతలేవు నువ్వు, నేనేం చేయను పోయి అని అంటుండు.
నేనేం చేయాలి కాబట్టి
చెయ్యాలి ఏదో ఒకటి, మన వల్ల ఏదన్నా ఒకటి సాయం అవుతుంది.
ఎన్నో అనుకోని లేచి నిద్రమాపునా నాకు ఎన్నో అర్థమవుతలేదు. ఏందమ్మా ఏమో నాకు
నేను ఏమైందో ఏమైందో నేను అనుకుంటున్నా. మేము పోదామంటే నువ్వు మళ్ళీ డ్రైవింగ్ సీట్లో ఓవలేరా.
అదే వచ్చింది. నేను ఢిల్లీ కంటున్నావు నేను అనుకుంటున్నా.
ఏ డిల్లకు ఎందుకంటేనే నిజంగానే పోవాలి మనం.
అదే
యాక్చువల్గా మేఘాలయ నుంచి పోవాలంటే ఇప్పుడు అక్కడ బ్రిడ్జి పడిపోయింది కాబట్టి మనం స్టేట్ వెళ్ళిపోతాం, నవగాం రోడ్డు. లేకపోతే ఇటు వెళ్ళిపోవాలి. అటు పోయేది ఇప్పుడు ఇటు పోతున్నాం.
ఆయన అందరూ గిట్టే పోయి
ఒక్కసారి పోయినాం అంతే ఇటు సైడ్ నుంచి, మళ్ళీ ఇది రెండోసారి. ఇక్కడ కూడా అసలు మామూలు ఘాట్ రోడ్ కాదు, ఘోరంగా ఉంటాయి. అక్కడి నుంచి దిగుతుంది ట్రైలరు. దిగే ట్రైలరు బాగా హౌసింగ్ మొత్తం హీట్ అయిపోయినట్టున్నాయి లైనర్లు, పక్కకు ఆపేసుకుంది. మన వాల్వో హుక్ లైన్ తీసుకొస్తుంది.
చేసిందా?
నేను బంద్ అయ్యేదంటిగా ఉన్నదిగా. దా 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 తాత, ఒక ఛాయ్ తాగొద్దాం పైగా.
నీ 15 రూపాయలు
నేను ఇంకా రప్ప రప్ప కొడతాను, నువ్వు అనుకుందాం.
చెడు
నోట్లో ఏం వేసుకున్నా ఏం వేసుకున్నా అనుకుంటారు కదా, చూపిస్తా చూడు.
లవంగాల ప్యాకెట్ అది తెచ్చిగా నేను డబ్బా బంగోలా ఏమనుకో ఏమోక
చేయబట్టు ఇంకో
అయ్యింది బబ్లాలు ఈ లంగు
లవంగాలు, నోట్లో లవంగాలు వేసుకుంటే జర నీరు ఊరి నిద్ర రాదనమాట. అందుకనే లవంగాలు వేసుకుంటా.
ఘాటు ఘాటు రాదే,
ఇప్పుడు ఛాయ్ తాగాలి కాబట్టి పారేస్తున్నా, అందుకని చూపిస్తున్నా. అన్న నోట్లో వేసుకున్న జోడబాయ్ కదా అని చెప్పేసి ఇంతకుముందు తమ్ముడు కామెంట్ పెట్టిండు.
ఘాటు రాదు.
నాకు అట్లాంటి అలవాట్లే లేవు నాయన, అవి అంటేనే వాంతింగ్ వస్తుంది. ఇగో ఈ తాతకు ఉంటుంది, ఇగో ఇక్కడ పెట్టుకుంటు తాత.
ఏ బాగా నువ్వు మన నిద్ర వేసినప్పుడు చేసుకోవాలి.
చాయ్
మూతిలో పోసావు. ఇక దోస్తులు ఎదురు మా చేటు మంచిగా ఇప్పటిదాకా బండి తోలిండు.
దోస్తులు, ఈ నైట్ పూట మంచిగా ఛాయ్ తాగుతుంటే ఎంత బాగుంటుందంటే సూపర్ ఉంటుంది.
ఎదురు మా చేటు చూడు మా ఎసకాలుతుంది.
చేసుకోటు చేసి
ఏ వద్దు, చర్చ్ గీసు వద్దు, ఇప్పుడు వద్దు.
గిట్లనే అంటారు.
మరి ఎసకాలుతుంది ఇప్పుడు, అల్లగంజలు కాలుతుంది.
హే పటు మనం ఏం తాగుతలేం కదా, చేస్తాను అందాం పటు. చేస్ చేస్
చంపకు తెచ్చా మళ్ళీ దోస్తులు మేమైతే జర ఆగ్ర నాలుక కాలుతుంది ఆయన, మళ్ళీ పొద్దున కన్నం తిని రాదు, సుర్ర సుర్ర కాలుతుంది.
పోవాలి పోవాలి, తాగు తొందరగా. అవి జోడబాయలు సాగర్లు తింటే తినొస్తుందా?
అవి సాగర్లు తిన్నాను నేను సీటు
నోరు చూయి ఇయ్యను.
గయ్యి కాదు, నేను తినలేము. సూపర్ ఉంది. ఏ
సీమలు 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 ఆడలేవా? సీమలు కదా అవి.
గాడ చూడదు.
మంచిగానే నీ గుద్ద దెబ్బ దిగితే
ఓ సీమ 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 అవుతుంది.
మరి నువ్వు చేసేసావు. నేను అదే అందుకే నేను తాగినప్పుడు దంటకు రాను. అందుకనే ఈయన ఏం చేస్తున్నావు గిట్ట షర్ట్స్ బురుసు అని చేతులు కలబెడతాడు.
ఇప్పుడు నువ్వు బండి ఏదేగా ఏమన్నా పని చేసేది ఉందా?
పని చేతి ఉంటే చేతులు కలుసుకోవాలని పండాలనా?
చేతులు కాలుతాయా గీ సాయకి? నా మీద పడలేదా?
ఇంకా చూడు
తర్వాత ఓకే దోస్తులు, ఇక చాయ్ తాగి బయలుదేరుతాం.
దోస్తులు, ఇప్పుడైతే ఇక ఘాట్ రోడ్ అయిపోయింది, సాప్ రోడ్ ఉంది. ఇలా షేడు 2 గంటలు రెస్ట్ తీసుకుంటారు. ఇక నవ్వుగా ఇంకా 150 కిలోమీటర్లు ఉంటున్నట్టుంది. అందాక తోలుతా జర
పోనీ పోనీ తాత, నవ్వుగా పోగానే లేపు నన్ను.
పోతా షేటు, జర రెస్ట్ తీసుకో, జర రెస్ట్ తీసుకో షేటు. ఇక మంచిగా ఉన్నప్పుడు అంత ఒకటి ఎట్లా దేవుడా సార్.
తెల్లారింది కానీ అయినా కానీ.
ఆడ 3:30 అవుతుంది. బాబుంటే ఏం పర్లేదు. అయ్యి అల్కగా బాగానే ఉరుకుతుంది కానీ జబర్దస్త్ ఉరుకుతుంది అల్కగా. ఇట్లా ఉరికితే ఏమనిపించదు. ఇక ఊరికే గెల్లేయాలని ఇసుక అనిపిస్తుంటుంది. ఇక పెరిగపోతే ఏమనిపించదు, సూపర్ దోలబుద్ధి అవుతుంది. ఊరికే గేర్లేయాలంటే ఏం వేస్తాం, వేసి వేసి పోయింది అల్ల లెక్కంతా వస్తుంది.
क्या करता है?
दिखो फिर बिल दिखो, टाइम
बिल तो निकाल लेगा ना।
निकाल, पूरा बिल्डिंग निकाला देते सुबह में, इधर ही रुक के।
మైక్ పెట్టుకో, మైక్ పెట్టుకో. అది ఫుల్ చేద్దామని చూస్తే ఇక్కడ ఎంత 11,000 కొట్టించాను, వద్దని మళ్ళీ ఆఫ్ చేయించాను ఇక. ఎందుకంటే అంత తేడా తేడా ఉంది, అది మాట మాట కాగిపోతుంది టక్క టక్క. ఇంతలా గన్ను పెట్టా కూడా ఆగిపోలే పొదటిల్లు.
ఫస్టే ఫుల్ ఏమంటే ఇంకేమన్నాడు, 1000 రూపాయలు కొట్టిండు ఎంత అంటాడు.
అట్లే ఆడాడు కొట్టి చూస్తూనే ఉన్నా అల్లంగా.
పట్టుకొని సంగతి చూస్తే
ऑनलाइन देगा ना कैश देगा?
ఆన్లైన్.
ऑनलाइन।
ఇక మళ్ళీ ఎందుకు నైట్ ఇబ్బంది పడేది, నేను పండుకుంటా కదా అని చెప్పేసి ఫుల్ ట్యాంక్ చేపిద్దామని బంక్లోకి వచ్చినాం. ఆయన లేపితే ఆల్రెడీ 1000 రూపాయలు మీటర్లు ఉంది. నేను చూస్తున్నా అద్దాలు ఈ నుంచి కనపడుతుంది నాకు. అయితే నేను ఈయన చూస్తూనే ఉన్నా, ఆడు 1000 రూపాయలు ఆల్రెడీ కొట్టి ఉంది దాంట్లో మీటర్ల. అయితే ఫస్ట్ కొట్టిండు మన దాంట్లో కొట్టిండు 1000 రూపాయలు, అవతల దాంట్లో కూడా 1000 రూపాయలు కొట్టింది. అందుకని ఆ తెలివితో 1000 రూపాయలు కొట్టి ఆడు ఇట్లా అయిపోయింది అన్నట్టుగా చేసి మళ్ళీ అది జీరో చేయకుండా కంటిన్యూ అట్నే చేసిండు 1000 రూపాయల నుంచే. ఫస్ట్ 1000 రూపాయలు కొట్టినా ఇప్పుడు మళ్ళీ 11,000 కొట్టినా అని చెప్పేసి చూపిస్తుండు. ఫుల్ చేయించేటోళ్ళం, ఏ ఆపరా బాయ్ అని చెప్పిన నేను. అద్దాలంగా చూసి దిగి ఆడి పోయి చూస్తే 2.5కు ఉన్న బిల్లు తీసి చూపిస్తున్నాడు. అప్పుడు ఇంతకుముందు కొట్టింది అవతల దాంట్లోది. చల్ ఇది ఎక్కడ లెక్కరా భయ్, ఇదంతా కాదు, పొద్దుగాల బిల్డింగ్తో సహా తీపిస్తాను నువ్వు ఇక్కడ కథలు పడతానంటే 1000 రూపాయలు నేను ఏమన్నా, ఆడు బూతు మాట మాట్లాడిండు, 1000 రూపాయలు నేను ఏమన్నా గానుమారనా అని చెప్పేసి బూతు మాట్లాడిండు హిందీలా. నీ బూతు గీత అన్నీ వెళ్తాయని చెప్పేసి మొత్తం బిల్డింగ్ నికాలా దేతా అభి సుబే తాక్ ఇదరే రుక్తాం కిత్నా ఆద్మీకి ఐసా కర్రే అనగానే టీకే టీకే మారదో మారదో అని చెప్పేసి మళ్ళీ 11,000 కొట్టించుకుండు. ఇట్లుంటుంది బంకులల్లో. అందుకనే మస్ట్ మనం జీరో చూసుకొని కంటిన్యూ కొట్టమనాలి. మధ్యలో ఆపేస్తారు, 1500 కొడతారు, 1000 రూపాయలు 1500 2000 కొడతారు. ఫస్ట్ ఎవరైతే ఇప్పుడు 1000 రూపాయలు కొట్టించుకొని పోతాగా ఆ బిల్లు ఇయ్యరు, కొందరు కస్టమర్లు తీసుకోరు. అయితే ప్రతి ఒక్కరు బిల్లు తీసుకోవాలి. నువ్వు తీసుకోకపోతే ఏమవుతుంది, ఇవతల ఇంకోని మీద అది బిల్లు కలిపి దొబ్బేస్తారు అనమాట. ఇప్పుడు 1000 రూపాయలు కొట్టించుకున్నావు అనుకో సపోజు, ఆ 1000 రూపాయల బిల్లు మనం తీసుకోలేదు, నేను తీసుకోలేదు. తర్వాత యాదన్న వచ్చింది డీజిల్ కొట్టించుకుంటానికి, ఆయన ఒక ఫుల్ ట్యాంక్ చేయించుకుందాం అనుకుంటాడు. అయితే ఆ 1000 రూపాయల బిల్లు ఉంటుందిగా, ఆ బిల్లు తీయనందుకు ఇప్పుడు ఏం చేస్తాడు, 1000 రూపాయలు కొడతాడు. కొట్టి అరే ఆగిపోయిందని చెప్తాడు. ఆగిపోయిందని చెప్పేసి మళ్ళీ జీరో చేసి కొడుతున్నాను అంటాడు. జీరో చేయడిగా ఆ 1000 రూపాయల కంచి కొడతాడు. సపరేట్ 1000 రూపాయల బిల్లు ఈయనది ఉంటుంది అది తీసిస్తాడు. మళ్ళీ సపరేట్ ఇప్పుడు ఫుల్ చేసింది ఉంటుంది కదా, 30,000 అయింది అనుకో, ఆ 30,000 తీస్తాడు. మొత్తం ఎంత అవుతుంది, ఆ 1000 30 31 అవుతుంది. కానీ మనం కొట్టింది 30,000, ఈ 1000 రూపాయల బిల్లు ఈయన తీసిస్తాడు మనకి అట్లా.
అట్లా కొట్టే అట్లా కొట్టే టైమింగ్ కూడా చూసుకోవాలి.
మళ్ళీ ఇంకోటి ఇక్కడ టైం ఉంటుంది, అయితే అది 2:30 టైమింగ్ తీసి చూపిస్తుండు. ఏయ్ టైం ఏందిరా, 2:30 ఉంది, 3:30ది, రెండు బిల్లులు సమానం టైం ఉండాలి, 3 గంటలకు ఉండాలి. నువ్వు 2:30 ఎట్ట ఇస్తావు రా బాయ్?
నిమిషం తేడా ఉంటుంది కాదు.
గంట గంటన్నర తేడా ఉంటుంది. అమ్మ బంకున్న వరుస బంకులో డీజిల్ లేదు అని చెప్పేసి ఈడి వరకు ఆపించి సప్పుడు గంట వచ్చేసినాం. తాతయ్య ఇక్కడ దాకా తోలిండు నైట్ అంతా బాగానే ఆడాడ ఆపుకుంటా ఆపుకుంటా బాగానే తెల్లారేసరికి నవగాంకి వచ్చి నాకు ఇచ్చిండు. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ రిఫ్రెష్ అని ఉంటుంది, కాదు హోటల్ అది.
హోటల్ ముంగట హాస్పిటల్
హోటల్ దాటంగానే మనకి హాస్పిటల్ ఉంటుంది. హాస్పిటల్ దగ్గరనే మనకి పైకి పోవద్దు, పైకి పోకుండా లెఫ్ట్ పోవాలి. నవగాం టౌన్, నవగాం టౌన్ అని ఉంటుంది. నవగాం టౌన్ రోడ్లో పోవాలి.
స్టేట్ పోతున్నాం జోరాటు. హాస్పిటల్ పేరు వచ్చేసి 39 హాస్పిటల్ దగ్గర మనం సర్వీస్ రోడ్లో పోవాలి. గుర్తుపెట్టుకోరు, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మనకి ఇప్పుడు అక్కడ సైడు రోడ్డు బంద్ ఉంది కదా, బ్రిడ్జి కూలిపోయి ఇల్లదేంది
చక్కగా జర బాగా ఆపందే మంచిగా అయింది.
బ్రిడ్జి అక్కడ కూలిపోయింది కాబట్టి బండ్లన్నీ ఇటు సైడ్ వస్తాయి. ఎవరన్నా కొత్తగా వచ్చేటోళ్ళు ఉంటే అర్థమవుతుంది అని చెప్పేసి కంటిన్యూ చూపిస్తా చూడరు. ఇక్కడ నుంచి మనకి ఎట్లా పోవాలని చెప్పేసి హాస్పిటల్ దగ్గర సర్వీస్ రోడ్లు రావాలి. సర్వీస్ రోడ్లో చక్కగా పోవాలి. చక్కగా పోయినాక అక్కడ ఒక సర్కిల్ వస్తుంది. సర్కిల్ నుంచి ఇట్లా రైట్ తిరగాలి. రైట్ తిరిగి ఒకటే రోడ్డు ఇక చక్కగా ఇట్లుంటుంది పెద్ద సర్కిల్.
పెద్దగా ఉంది
ఇంకో ఈ రోడ్లో పోవాలి.
ఊరు
ఆలుగడ్డ బండి పోతుంది, చిన్న బండి,
ఊళ్ళో.
బుల్లెరో కాదు అది టాటా. మళ్ళీ ఇడగో ఈ రోడ్డు మళ్ళీ అటు చూడరు. లుమ్డింగ్ వచ్చేసి 95, లంకా వచ్చేసి 65. ఈడ కూడా ఉన్నది బోర్డు, పెద్ద బోర్డు. చూద్దాం మనకి ఎంతెంత ఉందో. వామ్మ దిమ్మాపూర్ 158, కానీ మనం దిమ్మాపూర్ పోము, లుమ్డింగ్ పోతాం. లుమ్డింగ్ 95, సిల్చేర్ వచ్చేసి 360. అగ్గో సిల్చేర్ నుంచి మనం పోయేది. ఆ 360 కాడ సిల్చేర్ నుంచి మళ్ళీ రైట్కు మళ్ళాలి. రైట్కు మళ్ళీతే మనం కరీంగంజ్ రోడ్ నుంచి చక్కగా పోవాలి. ఇక అది పాత రోడ్డు. అక్కడ నుంచి మేఘాల నుంచి పోతే పోయే రోడ్డు కలుస్తాం. ఇక రోడ్డు చూడ్రి ఎంత బాగుందో, మంచిగా సాఫ్ రోడ్డు. మన గోవాటి దాటిన తర్వాత నవగాం రోడ్ల ఆ గడ్డ ఎక్కి ఘాట్ రోడ్ ఎక్కి దిగిన తర్వాత మొత్తం అంతా ఇట్లా ఉంటుంది రోడ్డు. సాఫ్ రోడ్డు. జర్నీ మాత్రం హాయిగా అవుతుంది. రైట్ నుంచి ఇక్కడ దాకా మన నవగాం నుంచి రైట్ తీసుకున్న తర్వాత ఈ రోడ్డు మనకి ఇక్కడ ఫస్ట్ జామ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ దాకా మనకి రోడ్డు ఇట్లనే ఉంటుంది, ఎక్సలెంట్ రోడ్డు. కాకపోతే మధ్యలో మధ్యలో diversions, left right left right diversions అవుతాయి. అయితే రోడ్డు ఏం క్లోజ్ చేయరు, కాకపోతే చిన్న బోర్డు పెడతారు, డైవర్షన్ బోర్డు. అది చూసుకోవాలి మనం. ఆ డైవర్షన్ బోర్డు చూడకుండా అట్లనే వెళ్ళిపోయినాం అనుకో కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ వెనక దాకా రావాల్సి వస్తుంది, డబల్ డబల్ పని అయిపోతుంది. మబ్బులింగం అయితే బండాడు. ఇంకా పోతున్నాం అట్లా ముందర పోతే ఇంకా ఒక ఫారెస్ట్ ఏరియా, మంచి అడవి ప్రాంతం అంతా కూడా దాటేసిన తర్వాత మనకు జాము. అడవి ప్రాంతం లొకేషన్ కూడా యమ ఉంటుంది. చూద్దాం ముందుకెళ్ళినాక. ఇప్పుడే మనకి అడవి ఎంట్రీ అయిపోయినాం. మంచి ఇప్పుడే సూర్యుడు మంచిగా పడుతుండు, ఎండపొడ కొడుతుంది అడవిలా. సూర్యుడు ఎంత బాగుందో లొకేషన్. వర్షాలు వర్షాలు కొట్టేసరికి పచ్చదనం, గాలి మాత్రం ఇంత కూడా ఇస్తలేదు, ఎండపొడ కొడుతుంది, ఉడకపోస్తుంది. లొకేషన్ చూస్తున్నాము, మంచిగా అనిపిస్తుంది. జర వర్షం కొట్టినా అయిపోవు, దంచి కొడితే హాయిగుండు పానం. ఎటు చూసినా కానీ మొత్తం అడవే, ఇటు సైడు అటు సైడు రెండు సైడ్ల. ఈ అడవి ప్రాంతాలలో సిగ్నల్ రాదు, ఏమన్నా రాదు, ఇదో టెన్షన్.
వీళ్ళు చూడు ఎంత ప్రశాంతంగా రెండు బండ్లు కంటైనర్ డబ్బాలు ఆపుకొని మంచిగా గిన్నెలు కడుక్కొని వంట చేసుకుంటారు. జర చెట్టు కింద ఆపుకొని విశాలంగా ఉంటుంది, ఏ లొల్లి ఉండదు. అటు పోతే ఇక అంత ఉర్లాట, జనాలు పబ్లిక్ ఉంటారు, హారన్ సౌండ్లు, అంత తలకాయ నొప్పి ఉంటుంది. ఇక్కడ చూడు రే స్పీడ్ బ్రేకర్లు ఎన్ని వేసిర్రో. ఇది అడవిలా మన జంతువులు, క్రూర మృగాలు, ఖడ్గ మృగాలు ఇటు అటు దాటుతుంటాయి కాబట్టి స్పీడ్ బ్రేకర్లు ఇన్ని కానీ వేసిర్రు. బండ్లు స్పీడ్గా పోతే ఆ రోడ్డు దాటేటప్పుడు గుద్దుతామని చెప్పేసి దగ్గర దగ్గర ఒక 25 స్పీడ్ బ్రేకర్ల దాకా వేసిర్రు ఒక్క దగ్గరనే. చూడు బండి చూడు ఎట్టు అవుతుందో, టింగ్ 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 అని. ఇక్కడ ఆవులు కూడా తిరుగుతున్నాయి బాగానే. ఈ అడవిలో వదిలిపెట్టారు ఆవుల్ని రోడ్ల మీద. ఆ కొండలు కూలిపోతాయి అనమాట. ఇదంతా కూడా ల్యాండ్ స్లైడ్ ఏరియా మొత్తం ఎర్రమట్టి కొండలు అటు ఇటు. ఇక్కడ కూడా చూస్తురుగా ఇంకో బండి ఆగిపోయింది. అరే అది సెంటర్ యాక్సెల్ ఇరిగిపోయింది, సెంటర్ యాక్సెల్ రాడ్ ఇరిగిపోయింది. పాత బండ్లు అయితే ఇట్లనే ట్రబుల్ ఇస్తూ ఉంటాయి ఇక ఈ గుట్టలు ఎక్కేటప్పుడు. ఆనందమే. Wow, what a nice location. Silchar 247, Haflong 117, Maibang 72. చూడు రే రోడ్డు బ్లాక్ చేసేసారు, డైవర్షన్ అని చెప్పేసి ఇట్లా బోర్డు ఉంటుంది. ఇటు సైడ్ పోవాలి, అటు సైడ్ కూడా రోడ్డు ఉంది అని చెప్పేసి లెఫ్ట్ సైడ్ అటు సైడ్ పోయినాం అనుకో కథమే ఇక మన పని, మళ్ళీ రివర్స్ రావాలి. ఇట్లనే రోడ్ క్లోజ్, డైవర్షన్ ఇట్లుంటాయి బోర్డులు. చూస్తురుగా లైను. అమ్మ ఇక్కడి నుంచి ఉంది అయిందిరా నాయన జాము. దోస్తులు ఇక్కడి నుంచే జామ్ ఉంది. మనకు ప్లేస్ దొరికింది బాగానే. రిస్క్లో పడేటోళ్ళు ఇక్కడ ప్లేస్ లేకపోతే బాగానే ఇక్కడ ప్లేస్ ఉంది. లాస్ట్ టైం కూడా ఈయన ఆగినాం, ఇప్పుడు కూడా ఈయన అవుతున్నాం. చూడుర్రి కావాలంటే ఒకసారి మీరు, లాస్ట్ టైం కూడా ఇదే ప్లేస్లో, సేమ్ ఇదే ప్లేస్లో ఆపుకున్నాం బండి వచ్చి. కాకపోతే అప్పుడు వెనకాల బండ్లు ఏం లేవు, ఇప్పుడు బండ్లు ఉన్నాయి అంతే. ఓ తాత ముసలే వచ్చినాంలే. జాము వచ్చేసి మనకి దిమా హసోవో డ్రైవర్స్ యూనియన్ అంట. ఆ యూనియన్ దగ్గర పోయి అక్కడ డబ్బులు ఇవ్వాలి.
తీసుకపోతుండు పేపర్లు.
ఏం తీసుకోబోతుండు? లోడ్ పేపర్లు ఏంది? బట్ లోడ్ పేపర్లు తీసుకోబోతున్నారు అంట అందరూ. లోడ్ పేపర్లు తీసుకొని పోయి ఆడ డబ్బులు ఇచ్చేస్తే వచ్చేసి మళ్ళీ ముందర అక్కడ చూపి, ఆ ముందర ఇంకో చెక్ పోస్ట్ ఉంటుంది. అక్కడ వచ్చేసి తక్కువ అమౌంట్ 50 రూపీస్ 60 రూపీస్ తీసుకుంటారు. అక్కడ మాత్రం 600 రూపీస్ తీసుకుంటారు.
ఇంకా వస్తలేడు, పట్టుకుర అయింది ముసలోని. అక్కడ అయిపోయింది ఎంట్రీ. అదే స్లిప్ తీసుకొచ్చి ఇక్కడ చూపించాలి. ఇక్కడ చూపిస్తే వాళ్ళు ఎంత తీసుకుంటారో అమౌంట్ మరి కరెక్ట్ ఐడియా లేదు నాకు కూడా, చాలా రోజులు అయింది కదా. అది కూడా వచ్చింది నైట్ టైంలో ఒకటేసారి. అప్పుడు వచ్చినాం ఏమంటే దమ్మ దమ్మ ఆగం ఆగం వేసుకొని పోయినాం. ఇక్కడ లాగు తాత, లుంగి తాత పోయింది, టోపి తాత పోయింది, గొలుసు తాత పోయింది, కళ్ళద్దాల తాత పోయింది, లాగు తాత రావాలి రావాలి రావాలి.
ఉరుకొచ్చి కాంటా చిట్టి ఒక 100 రూపాయలు ఇస్తే తీసుకుంటాడు, కొట్టిస్తాడు. వెయిట్ చెప్పాలా, ఫుల్ వెయిట్ చెప్పాలా, ఎంటీ చెప్తే బండి నెంబర్ చెప్తే ఆ కాంటాకు వచ్చేస్తాడు, 50 రూపాయలు ఎక్కువ తీసుకుంటాడు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడేమో లైన్లో పోవాలంటేనేమో ఇట్లా పోవాలి, కాంటాకు పోవాలంటే ఇక ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి బండి సైడ్కి పెట్టినామనుకో కర్ర తీసుకొని చిన్నగా కొట్టరు. ఇక్కడ ఆర్మెన్లు కూడా ఉంటారు ఇక, అడుక్కడుకు ఆర్మెన్లు. ఇప్పుడు ఇది దాటే ఇక చదవుతావు తమ్ముడు, నాకైతే తలకాయ వస్తుంది తమ్ముడు, పిచ్చులు పిచ్చులు అయితే కవర్ అయితే ఎండకు చూడు, ఎండ చిన్న కొడుతుందా, 2 లైన్లు పెట్టారు. ఏం చేస్తున్నావు? ఓ చాయ్ బనాయి జీ, ఠీకే ఠీకే. మా ఎండ చూడు దోస్తులు ఎట్లా ఉందో. నాయన ఈ లైన్లో పోవాలంటే బండిలో ఉంటేనేమో అగడి బాగా, మళ్ళీ ఇంజిన్ అగడి, ఈ ఎండ అగడి బాగున్నది. ఇప్పుడు ఈ లైన్లో పోవాలంటే ఓ చీమలు కరిచినట్టు ఉన్నది ఒళ్ళంతా. మనం నిన్న తాళం చేసిన రాని రాని రాముడు చూడు నాయన, ఏంది ఈటుకు తట్టుకోలేక బాలనాటు లేపినాం, మొత్తం బాలనాటు లేపి ఇక పోనేస్తున్నాం. ఏం చేయాలి, ఫుల్ హీట్ అవుతుంది. ఇంకా ఆయిల్ వచ్చేసుకోవాలి ముందర పోయి బంకులో. ఇక్కడ ఆగు, ఏమైంది ఏదంగా కనిపెట్టుకోవాలి. ఈ బండి కాండలేదట్టునేమా, ఆగు షర్టు కట్ అవుతుంది. కానీ
ఇక్కడ చూస్తారు కదా ఈ కాంటా ప్రాసెస్. ఇక్కడ కటింగ్ అయితే చాలా దారుణంగా ఉంది. ఇట్లా లాంగ్ నుంచి కట్ చేసుకోవాలి. మన బండి లెంత్ చూడరు, అట్లా వస్తే కాంట మీదకి చక్కగా పోతుంది. మరి ఇక్కడ ఎంత తీసుకుంటారో కాంటకి చూద్దాం. కాంట పెట్టినాక మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కాంట పెట్టలే, డైరెక్ట్ అటు నుంచి అటే పోయినాం. బండ్లు ఫుల్ జామ్ ఉండే. మామూలుగా 200 రూపాయలు ఇస్తే మనం ఎంత ఉందో వెయిట్ చెప్తే ఆయన వెయిట్ ఆటోమేటిక్గా టైప్ చేసి ఇచ్చి పంపించేసిండు. ఓ తాత పోయి ఆడ వెయిట్ చేస్తుండు. మరి ఆడ ఒకటే చూస్తుండు, వాళ్ళందరూ ఎంత ఇస్తుర్రు ఎంత ఇస్తుర్రు అని టెన్షన్, ఆయనకు భయం. అమ్మ హిందీలో ఏమంటాడేమో ఏం చెప్పాలేమో అని ఆయనకు టెన్షన్. వాళ్ళందరిని అడుగుతుండు ఎంత ఇస్తుర్రు ఎంత ఇస్తుర్రు అని అడుగుతా ఉండు ఒకటే. ఆడ పోయి తొంగబడి చూస్తూ ఉండు చూడాలి టోప్ పెట్టుకొని, ఎంత ఇస్తున్నావు తమ్ముడు, కిత్నా పైసా కిత్నా పైసా అంటాడు. <laughs> ఎప్పుడెప్పుడు అయిపోతుందా ఎప్పుడు బయట పడతామా అని చెప్పేసి టెన్షన్ టెన్షన్ పడతాడు. TS 07 U 6522. 300 రూపాయలు తీసుకుర్రు. ఇక్కడ ఆ లోపల పోయి ఇస్తే వాళ్ళు మళ్ళీ అక్కడ సైన్ చేసి ఇస్తారు అవుట్ అని చెప్పేసి. బండి అవుట్ అయిపోతుంది, వెళ్ళిపోడే వెళ్ళిపోడు. ఉరికిరా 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 తాత, లుంగి తాత, లుంగి తాతకి జై, లుంగి తాతకి జై.
ఏంది ఇది లైనా మళ్ళా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ అయితే మనకంతా కూడా సింగిల్ రోడ్డు, అవతల నుంచి బండ్లు రావడానికి కూడా ఛాన్స్ ఉండదు. ఓన్లీ ఒక్క బండి మాత్రమే పాస్ అవుతుంది. అదంతా కూడా పెద్ద కొండపైకి ఎక్కాలి. అక్కడ చూస్తారు కదా, కొండ ప్రాంతమే. పోతా ఉంటే పోతా ఉంటే పోతా ఉంటే కొండ పెరుగుతూ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియో అయితే మిస్ అవ్వకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Okay, bye bye, take care, love you all. జై డ్రైవర్.